Medchal జిల్లా డంపింగ్ యార్డ్ జేఏసీ ఆధ్వర్యంలో Telangana pollution control board member secretary Shri Ravi Guguloth I A S గారిని కలిసి డంప్ యార్డ్ను మార్చడం, డంపింగ్ యార్డ్ వల్ల పద్దెనిమిది లక్షల మంది ఆరోగ్యాలతో జీవితాలతో చెలగాటమాడుతూ చెరువులు, వాతావరణం, గాలి, వ్యవసాయ భూములు, భూజలాలు కలుషితమై చేపలు, పశువులు చనిపోతున్నాయని మరియు లెగసీ డంప్ను బయోమైనింగ్ చేయవలసిన వివరాలతో కూడిన ఎన్జీటీ ఆర్డర్ని బుక్లెట్ను అందజేశాము. ఎన్జీటీ కోర్టు ఆర్డర్లో ఇచ్చిన సూచన మేరకు డంపింగ్ యార్డ్ను మూడు ప్రాంతాలకు తరలించవలసిందిగా తెలియజేయడం జరిగింది. రవి గుగులోత్ సార్ గారు స్పందించి దీనిపై పరిశీలన చేసి రిపోర్టు తయారు చేసి ఇవ్వవలసిందిగా ఆదేశించారు. పాల్గొన్న వారు డాక్టర్ బి శంకర్ నారాయణ్, ఏనుగు సంజీవారెడ్డి, రంగుల శంకర్ నేత.
నమస్కారం. జవహర్ నగర్ నుంచి డంపింగ్ యార్డ్ను తొలగించాలని చెప్పేసి జేఏసీ ఆధ్వర్యంలో మన జేఏసీ కన్వీనర్ అయినటువంటి శంకర్ నారాయణ సార్, కో కన్వీనర్ సంజయ్ రెడ్డి అన్న మరియు ఇతర కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో ఎన్నో రిపోర్ట్లు ఏదైతే national green green tribunal order Kompally Mohan Reddy అన్న తెచ్చినటువంటి ఆర్డర్ను ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో వస్తే ఆ పార్టీ ఆ ఆర్డర్ను తుంగలో దొక్కుంటూ దాదాపు మేడ్చల్ జిల్లాలోని పద్దెనిమిది లక్షల మంది ప్రాణాలతో జీవితాలతో చెలగాటమాడుతుంది. మొన్న వర్షాలకు ఆ నీళ్లు చుట్టుపక్కల ఉన్న చెరువులను కూడా ఉన్న ఆ నీళ్ళ వల్ల చేపలు పశువులు చనిపోయే స్థాయిలో ఉన్నటువంటి ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఎవ్వరు కూడా దా ఏ ప్రభుత్వం కూడా ఏ అధికార నాయకులు కూడా దానిపై స్పందించడం చాలా సిగ్గుచేటు. దానిలో భాగంగానే జేఏసీ ఆధ్వర్యంలో మేము జేఏసీ శంకర్ నారాయణ మరియు కోఆర్డినేటర్ అందరం కలిసి ఎమ్మెల్యేకు మరియు డిఐజీకి మరియు ఎంపీకి మరియు ఎంపీ ఈటల రాజేంద్రన్నకు మరియు కమిషనర్ గారికి మరియు చిట్ట చివరిసారిగా మన హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ సార్ గారు కూడా ఈ national green tribunal court order booklet ఇవ్వడం జరిగింది. ఇవాళ పీసీబీ కమిషనర్ అయినటువంటి అంటే బోర్డు మెంబర్ అయినటువంటి రవి గుగులోత్ సార్ని కూడా కలవడం జరిగింది. మేము దయచేసి ఒక్కటే మీకు తెలియజేస్తున్నాం మరియు అధికారులకు హెచ్చరిస్తున్నాం, మా జీవితాలతో చెలగాటమాడే హక్కు మీకు లేదు. మా గాలి మా గాలి మా నీరు మా చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం డంపింగ్ యార్డ్ వల్ల విష విషపూరితమవుతున్నాయి, కాలుష్యమవుతున్నాయి. మేము మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు వీలైన తొందరలో ఆ డంపింగ్ యార్డ్ తీసేసి ఏవైతే చుట్టుపక్కల మూడు ప్రాంతాలను కేటాయించారో మినీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని వెంటనే వీటిని ఏర్పాటు చేయాలి. మా దగ్గర చెత్తను లేకుండా అక్కడ చెత్తను తీయాలని చేసి అదే రామ్కీ సంస్థ మరియు జిహెచ్ఎంసీ ఏవైతే మా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందో వారికి హెచ్చరిస్తూ, ఏదైతే రెండు వేల ఇరవై రెండులో లెగసీ బయోమైనింగ్ని ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు అక్కడ ఉన్న చెత్తను మొత్తం తీసేసి అక్కడ మొత్తము ప్లేయింగ్ గ్రౌండ్లా చేసి ఇక్కడ ల్యాండ్ను అప్పచెప్తామని చెప్పేసి ఇప్పటి వరకు ఆ ప్రక్రియని ప్రారంభించకుండా ఇంకా సిటీలో ఉన్న నలు నలుమూల నుంచి చెత్తను తెచ్చి మా డంపింగ్ యార్డ్ జవహర్ నగర్లో వేసి మా ప్రజల ప్రాణాలతో చెలగాటపడింది. కాబట్టి మేము అందరు అధికారులకు, అధికార పార్టీలకు ఈ వెంటనే డంపింగ్ యార్డ్పై స్పందించాలని చెప్పేసి తెలియడం జరిగింది. లేని పక్షాన ప్రజలు మొత్తం రోడ్ల మీదకి వస్తాం, మీ ఆఫీసులు ముట్టడి చేస్తాం. వీలైన తొందరలోనే ఇక్కడ చుట్టుపక్కల డంపింగ్ యార్డ్ చెత్త పనులు రాకుండా ఆపుతామని చెప్పేసి అందరు అధికారులకు తెలియడం తెలియడం జరిగింది. ఆ ప్రక్రియను వీలైన తొందరలో పబ్లిక్ మీపై తిరగబడక ముందుకే మీరు దీనిపై చర్య తీసుకొని ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ తీసేయాలని చెప్పేసి మేము జేఏసీ తరఫు నుంచి తెలియజేసుకుంటున్నాం.